నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నన్నాళ్ళు మాట తప్పను మడమ తిప్పను అన్నారు. ఈరోజు ప్రతి విషయంలోనూ మాట తప్పాడు, మడమ తిప్పాడు. వైఎస్ఆర్ అంటే యువజన శ్రామిక రైతు పార్టీ అన్నాడు. యువకుల్ని మోసం చేశాడు, శ్రామికుల్ని మోసం చేశాడు, రైతుల్ని మోసం చేశాడు. యువకులకు ఉద్యోగ క్యాలెండర్ ప్రతి డిసెంబర్లోనూ విడుదల చేస్తానని చేయలేదు. రెండు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులందరినీ పర్మనెంట్ చేస్తానని చేయలేదు. ఎక్కడే కానీ ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలే లేదు. ఒక్క IT పరిశ్రమ తెచ్చి కూడా, సాఫ్ట్వేర్ కంపెనీలు తెచ్చి కానీ ఎక్కడ పట్టున ఒక 1000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. రెండు, శ్రామికులు అధికారం వస్తేనే ఇసుక రేట్లు పెంచి శ్రామికులను నట్టేట ముంచాడు. అధికారం ఉన్నన్నాళ్ళు ఇసుక బాదుడే బాదుడు అన్నాడు. ఎప్పుడైతే అధికారం వచ్చిందో ఆ రోజు ఇసుకను రాసులు పోసి తూకం వేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో ఎక్కడా ఇసుకను రాసులు పోసి తూకం వేసిన ముఖ్యమంత్రులు లేరు. ఈ పిచ్చి తుగ్లక్ మాత్రమే చరిత్రలో నిలిచిపోతాడు అని తెలియజేస్తున్నాను. ఇసుక రేట్లు పెంచడం వలన బిల్డింగ్లు కట్టలేకపోయినారు. బేల్దారు పనిచేసే వాళ్ళకి కానీ, కార్పెంటర్ పనిచేసే వాళ్ళకి కానీ, పెయింటర్ పనిచేసే వాళ్ళకి కానీ అందరికీ పని లేకుండా వేరే రాష్ట్రాలకు తరలి వెళ్లి వేరే రాష్ట్రంలో బతకాల్సి వస్తుంది. ఆ విధంగా శ్రామికులను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం శ్రామికులు తెలియజేస్తారు. రైతుల విషయానికి వస్తే ఈ దేశంలో అత్యధికంగా చెనక్కాయలు పండించేది అనంతపురం జిల్లా. ఈ వేరుశెనగని ఈరోజు రైతులు వేయడానికి భయపడుతున్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఇన్పుట్ సబ్సిడీ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ వేరుశెనగ రైతులకు ఇవ్వకోకుండా ఎట్లా నట్టేట ముంచాడు.
అంతో ఇంతో అనంతపురం జిల్లాలో డ్రిప్ సౌకర్యముతో చీనీ చెట్లు, దానిమ్మ, టమేటా అన్ని పండించే వాళ్ళు. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంత పెద్ద రైతుకైనా కూడా 10% కడితే డ్రిప్ సౌకర్యం 15 రోజుల లోపల దిగేది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి 4.5 సంవత్సరాలు డ్రిప్ సౌకర్యం ఇవ్వకోకుండా లాస్ట్ మూమెంట్ లో ఇప్పుడు తగదనమ్మా అని ఒక 6 నెలల ముందు నుండి ఇస్తున్నాడు. అది ఎలాగంటే చిన్న కారు రైతులకు మాత్రమే ఇస్తున్నాడు. పెద్ద కారు రైతులకి మనం బయట కొనేదానికన్నా ఎక్కువ రేటు ఆపేసిస్తున్నాడు. రైతులు డ్రిప్ సౌకర్యం కలగజేయకన్నట్ల ఇబ్బంది పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. రైతులు కూడా అతన్ని వ్యతిరేకిస్తున్నారు. శ్రామికులు, రైతులు, యువకులు అందరూ సంసిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి అని తెలియజేస్తున్నారు.